మాగంటి గోపీనాథ్ మరణం ఓ మిస్టరీ అని అన్నారు కేంద్ర మంత్రి Bandi Sanjay. గోపీనాథ్ ఆసుపత్రిలో ఉంటే ఆయన తల్లిని కూడా చూడనీయకుండా వేధించారని ఆరోపించారు. గోపీనాథ్ ఆస్తులపై Revanth Reddy KTR కు కన్నుపడిందని చెప్పారు. గోపీనాథ్ ఆస్తులు కాజేయాలని ఈ ఇద్దరూ చూస్తున్నారని అన్నారు సంజయ్. ఫిర్యాదు చేసినా విచారణ ఎందుకు చేయట్లేదని ప్రశ్నించారు సంజయ్.
నేను మాగంటి గోపినాథ్ తల్లిని, నేను మాగంటి గోపినాథ్ చచ్చిపోయేటప్పుడు మాకు చూపెట్టలే, హాస్పిటల్ కూడా చూపెట్టలే. నలుగురు కొడుకుంటారు కావచ్చు, కానీ తల్లి ఒక్కతే ఉంటదక్క. ఆ తల్లి ఏడుస్తుంటే ఇలా ఎంత బాధ అనిపించిందక్క. ఆ మాగంటి గోపినాథ్ ఆస్తి పాస్తులు మొత్తం ఈ టిఆర్ సార్ దొబ్బిపోతున్నారు. నేనంటే ఒక కన్న తల్లికి అన్యాయం జరిగింది. చచ్చిపోయే ముందు కన్న తల్లికి కొడుకును గిన్ని సంవత్సరాలు కని పెంచిన కొడుకుకు చూపెట్టకుండా బాధ ఉంటుందా ఉండదక్క. ఆ తల్లి కుమిలి కుమిలి చచ్చిపోతుందక్క. ఇలా మీద అయితే బాధ అనిపిస్తుందట. ఈ గోపినాథ్ ఆస్తి పాస్తుల కోసం ఇటు కేసీఆర్ కొడుకు, ఈ Revanth Reddy ఇద్దరు కలిసి ఆ గోపినాథ్ ఆస్తులను దొబ్బిపోవడానికి ఇలా ప్రయత్నం.